హలో అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూడబోయే ల్యాండ్ వచ్చేసరికి ధర తక్కువ, మంచి ల్యాండ్ అండి. అలాగే ఇది విస్తీర్ణంగా చూసుకుంటే మొత్తం ముప్పై ఆరు ఎకరాలుగా ఈ పొలం ఉందండి. మొత్తం ముప్పై ఆరు ఎకరాలు. ఇందులో వచ్చేసరికి నాలుగు బోర్లు ఉన్నాయి. అలాగే ల్యాండ్ చుట్టూరు ఫెన్సింగ్ కూడా ఉంది. ఫెన్సింగ్ అయితే పాతగా అయిపోయిందండి, మళ్ళీ ఫినిషింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ల్యాండ్లో నాలుగు బోర్ల నుంచి కూడా ఫుల్ వాటర్ వస్తున్నాయి. మీకు చూపించేదైతే బౌండరీ అండి. నాలుగు వైపుల బౌండరీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇక ఈ ల్యాండ్ ప్రజెంట్ అయితే పంట అయిపోయి ఖాళీగా ఉందండి. ల్యాండ్ మొత్తం కూడా మంచి ప్లెయిన్ ల్యాండ్, అలాగే మంచి లొకేషన్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర ఐదు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. రేటు కూడా ఫైనల్ అండి. ముగ్గురు పేర్లతోటి ఈ ల్యాండ్ అయితే డాక్యుమెంటేషన్ ఉంది. ఇక లొకేషన్ పరంగా చూసుకుంటే రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. అలాగే తార్ రోడ్లో నుంచి రెండు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మరిన్ని వివరాల కొరకు పైన ఉన్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు తెలుసుకోండి.